ప్రకాశంజిల్లా కురిచేడులో,పొదిలి ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈరోజు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు,ఒక ఇంటిలో ఎనిమిది సిలిండర్లను అక్రమంగా కలిగి ఉండటంతో,వాటిని సీజ్ చేసి దగ్గరలోని గ్యాస్ కంపెనీకి అప్పగించారు,విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు,పొదిలి ఎన్ఫోర్స్మెంట్ డీటీ,యస్ రాధాకృష్ణ,యఫ్ డీటీ కే డేవిడ్ రాజు,యఫ్ I Mukunda Hari ఈరోజు కురిచేడులోని పలు గృహాలలో తనిఖీలు నిర్వహించారు,సూరె వర ప్రసాద్ కు చెందిన గృహంలో ఎనిమిది గ్యాస్ సిలిండర్ల అక్రమంగా ఉన్నట్లు గుర్తించారు,భారత్ గ్యాస్ కంపెనీకి చెందిన రెండు, ఇండియన్ గ్యాస్ కంపెనీకి చెందిన రెండు సిలిండర్లు, హెచ్పి గ్యాస్ కంపెనీకి చెందిన రెండు మొత్తం ఆరు ఫుల్ సిలిండర్లు, రెండు ఖాళీ సిలిండర్లు లభించినట్లు ఎన్ఫోర్స్మెంట్ డీటీ రాధాకృష్ణ మీడియాకు తెలియజేశారు,8 సిలిండర్లను కురిచేడులోని భారత్ గ్యాస్ కంపెనీకి అప్పగించి, కేసు నమోదు చేసి ఉన్నతాధికారులకు సమాచారం అందించడం జరిగిందని వివరించారు,రాబోయే రోజుల్లో మరిన్ని దాడులు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
వచ్చిన కంప్లైంట్ మేరకు పొదిలి ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దారు ఎఫ్ఐ గారు మరియు దర్శి ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మేము వచ్చి కురిచేడు గ్రామంలో కొన్ని ఇళ్లను గృహాలలో తనిఖీ చేయగా ఒక గృహంలో 8 సిలిండర్లు దొరికినవి. భారత్ 2 ఫుల్లు, ఇండియన్ 2 ఫుల్లు, HP 2 full, ఒక ఖాళీ, భారత్ ఒక ఖాళీ. ఈ 8 సిలిండర్లను మేము సీజ్ చేసి కురిచేడులో ఉన్న ఎస్వికేపి గోడౌన్లకు హ్యాండ్ ఓవర్ చేయడం అయింది. ఇంకా కొన్ని గృహాల్లో అనుమానంగా ఉన్న గృహాలను తనిఖీ చేయడం జరుగుతూ ఉంది.